ఇప్పుడు మనము సరస్వతి పుష్కరిణి గురించి తెలుసుకుందాము. దేశంలో ప్రసిద్ధి చెందిన పన్నెండు నదులకు పుష్కరాలు జరగటము సాంప్రదాయంగా వస్తుండగా ఏటా ఒక నదికి పుష్కరం జరగ జరుగుతూ ఉంటాయి. ఈ నదులలో సరస్వతి నది కూడా ఉండటంతో పన్నెండు ఏళ్లకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయి. ప్రాణహిత గోదావరి నది సంగమము అయినటువంటి కాళేశ్వరంలో అంతర్వాహినిగా సరస్వతి నది కలుస్తుంది అని ఈ ప్రాంతాన్ని పవిత్రమైన సంగమంగా భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వము ఈసారి కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు అత్యంత ఘనంగా నిర్వహించాలి అని నిర్ణయించ నిర్ణయించినారు. ఇందులో భాగంగా మే పదహైదు నుంచి ఇరవై ఐదు వర ఇరవై ఆరు వరకు పుష్కరాలు జరుగుతున్నాయి. కాళేశ్వరము మీదుగా ప్రవహిస్తున్న గోదావరి నదిలో మహారాష్ట్ర మీదుగా ప్రవహించే ప్రాణహిత నది కలుస్తుంది. రెండు నదుల సంగమించే చోటే సరస్వతి నది అంతర్వాహినిగా ఉద్భవి ఉద్భవిస్తుంది అని పురాణ పురాణాలు చెబుతున్నాయి. మే పదహైదవ తేదీన శ్రీ గురు మదనానంద సరస్వతి పీ పీఠానికి చెందిన మాధవానంద సరస్వతి స్వామి పుష్కరాలను ప్రారంభిస్తున్నారు. పురాణాలలో అనేక నదులు వాటి ప్రదేశాల గురించి ప్రస్తావించబడ్డాయి. కానీ సరస్వతి స్వామి పుష్కరాలను ప్రారంభిస్తున్నారు. పురాణాలలో అనేక నదులు వాటి ప్రదేశాల గురించి ప్రస్తావించబడ్డాయి. కానీ సరస్వతి నది గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? భారతదేశంలో ఏ ప్రదేశంలోనైనా సరస్వతి నది ప్రవహించడము మీరు ఎప్పుడైనా చూశారా? సరస్వతి నది చుట్టూ ఉన్న విశేషాలు నేటికి కలవరపెడుతూ ఉన్నాయి. పురాణ గాథలు బ గా భావించే సరస్వతి నది వాస్తవానికి భారతదేశంలో ప్రవహించింది అని కూడా పరిశోధకులు దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. వీటిని గురించి వివరంగా తెలుసుకుందాము రండి. ఇది ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ సమీపంలో అలకనంద నదికి ఉపనదిగా చెబుతారు. ఈ నది వేల సంవత్సరములలో ఉండేది అని ప్ర ప్రస్తుతము ఎండిపోయింది అని భావిస్తున్నారు. ఇలా సరస్వతి నది చుట్టూ అనేక రకాల ప్రచారాలు ఉన్నాయి. సరస్వతి నది గురించి మొదట ప్రస్తావన ప్రాచీన గ్రంథాలలో కనిపిస్తుంది. సరస్వతి నది ఎందుకు ఎండిపోవలసి వచ్చినది? వెనక ఒక కథ కూడా ఉన్నది. అది ఇప్పుడు తెలుసుకుందాము. ఒకసారి వేదవ్యాసుడు సరస్వతి నది ఒడ్డున కూర్చొని మహాభారత కథను గణేశునికి వివరిస్తుండగా ఉండగా ఆ సమయంలో ఋషి నదిని మెల్లగా ప్రవహించమని కోరినాడట. కానీ సరస్వతి నది మాట వినలేదు. వేగంగా ప్రవహిస్తూనే ఉన్నది. సరస్వతి నది ఈ ప్రవర్తనకు కోపంతో గణేశుడు సరస్వతి నదిని అంతరించిపోవాలి అని శపించినాడట అని ఒక కథనం ప్రకారం చెబుతారు. మహాభారతంలోని కొన్ని భాగాలు హర్యానాలోని సిర్సా పట్టణంలో ఎక్కడో అంతరించిపోయిన ఈ నది గురించి ప్రస్తావి ప్ర వించినాము. పురాతన కాలంలో కూడా రాజస్థాన్ ప్రస్తుతం ఉన్న ప్రా ప్రాంతం కాదు అది భౌగోళిక చరిత్ర పురావస్తు పరిశోధనలు చెబుతున్నవి. రాజస్థాన్ ఒకప్పుడు సస్యశ్యామల ప్రాంతము అని, ఇది గొప్ప నదీ లోయలు సంస్కృతికి అత్య ఆతిథ్యం ఇచ్చింది అని చెబుతారు. సరస్వతి నది రామాయణం, మహాభారతంలో వర్ణించబడింది. ప్రయాగరాజ్లో గంగా, యమున, సరస్వతి సంగమం ఉంటుంది. సరస్వతి నది ఇక్కడ కూడా భూమి గుండా ప్రవహిస్తుంది అని చెబుతారు. సరస్వతి పురాతన నాగ నాగరికతలో అతి పెద్ద, అతి ముఖ్యమైన నదిగా పరిగణిస్తారు. ఈ నది హర్యానా, పంజాబ్, రాజ రాజస్థాన్ గుండా నేటికి భూగర్భంలో ప్రవహిస్తుంది అని కొందరు అంటూ ఉంటారు. అందుకే భూమిపై ఈ నది ప్రవహించదు అని చెబుతారు. సరస్వతి నది చాలా పెద్దది. ప పర్వతాలను దాటి మైదానాల గుండా అరేబియా సముద్రంలో కలిసిపోతుంది. దీని వివరణ ఋగ్వేదంలో చూడవచ్చును. ప్రజలు గంగను పూజించినట్లు ఆ కాలంలో ప్రజలు సరస్వతి నదిని పవిత్రంగా భావి భావించేవారు. హిందూ పురాణాల ప్రకారం సరస్వతి నది సరస్వతి దేవి యొక్క రూపము. హిందువులు సరస్వతిని జ్ఞానము, సంగీతము, సృజనాత్మకం ఎలా ఆరంభిస్తారో సరస్వతి నది కూడా చాలా ప్రాముఖ్యమైన మహా విష్ణు రూపం అయిన పరశురాముడు క్రూరమైన రాక్షసుడిని చంపి పాప పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి సరస్వతి నదిలోనే స్నానం చేశాడు అని కూడా చెబుతారు. వేదకాల కాలంలో సరస్వతిని అత్యంత పవిత్రమైన నదిగా భావించేవారు. ఋగ్వేదంలో కూడా దాని ప్రస్తావన ఉన్నది. ఋషులు వేదాలను రచించారు అని, ఈ నది నీటి తాగటం వల్ల వేద జ్ఞానాన్ని పొందారని కూడా చెబుతారు. సరస్వతి నది ప్రవహించటము ఇప్పటి వరకు ఎవరూ చూడలేదు. కానీ హిమాచల్లోని సిరబ్ నుంచి సరస్వతి నది అంబాలా, కురుక్షేత్ర, కేతల్, పాట్యాలా గుండా ప్రవహించి సిసాల్ నుండి దృష్టవతిలో కలుస్తుంది. పురాణాలలో సరస్వతి నదికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. కానీ ఇప్పుడు ఈ నది భూమిపై లేదు. ఈ నది వేల సంవత్సరముల క్రితము ప్రవహించినప్పటికీ శాపంతో ఎండిపోయింది అని చెబుతారు. ఇప్పుడు భూమిపై పేరు మాత్రమే మిగిలి ఉన్నది అని కూడా చెబుతున్నారు. సరస్వతి నది అనగా నది మాత్రమే కాదు, ఆమెకు దేవీ స్వరూపం కూడా ఉన్నది. బ్రహ్మ దేవుడికి కుమార్తెగా పుట్టిన సరస్వతీదేవి జ్ఞాన, విజ్ఞాన, సంగీతానికి దేవతగా పూజింపబడుతుంది. అయితే ఒక పురాణ గాథ ప్రకారము బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని వివాహం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు పరమశివుడు ఆమెను జ్ఞాననిధిగా మార్చినాడట. ఈ కారణంగా సరస్వతీదేవికి రెండు రూపాలు ఉన్నాయి. ఒకటి జల రూపం అయితే మరొకటి దేవతా రూపము. ఇంతవరకు బ్రహ్మదేవుడితో సంబంధం కలిగిన ఏ దేవత అయినా విభిన్నంగా పూజింపబడలేదు. కానీ సరస్వతీదేవికి చాలా విభిన్నము. విద్యార్థులు, కళా కళాకారులు ప్రత్యేకంగా సరస్వతీదేవిని విద్య కోసం పూజిస్తూ ఉంటారు. ప్రత్యేకించి వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల విద్యా జ్ఞానము కలుగుతుంది అని విశ్వాసం ఉన్నది. సరస్వతి నది కూడా. అది శక్తిని ప్రతిబింబిస్తుంది. ఇప్పుడు భారతదేశంలో ప్రసిద్ధి చెందిన సరస్వతీదేవి ఆలయాల గురించి తెలుసుకుందాము. సరస్వతీదేవి ఆలయాలు భారతదేశంలో తక్కువగా ఉన్నప్పటికీ కొన్ని పురాతన పవిత్ర విశిష్టత కలిగిన ఆలయాలు కూడా ఉన్నాయి. ఇవి జ్ఞాన, విద్య, సంగీతపు దేవ దేవత అయిన సరస్వతి దేవత వారిని పూజించి ప్రాముఖ్యత కలిగిన క్షేత్రాలుగా పిలువబడుతున్నాయి. అందులో మొదటిగా శారదాపీఠము శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్లో ఉన్నది. ప్రాచీన కాలంలో జ్ఞాన కేంద్రంగా ప్రసిద్ధి చెందిన శంకరాచార్యులు ఈ పీఠాన్ని సందర్శించినాడు చెబుతారు. ఇది అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. రెండవ శారదాదేవి ఆలయము ఇది శృంగేరి, ఇది కర్ణాటకలో ఉంటుంది. దీనిని ఆదిశంకరాచార్యులు స్థాపించి తొలి శారదాపీఠంగా ప్రసిద్ధి చెందినది. శారదాదేవిని విద్యా గణపతిగా పూజిస్తారు. విద్యార్థులకు ప్రత్యేకంగా పవిత్రంగా భావిస్తారు. మూడవది విద్యా సరస్వతి ఆలయము. ఇది బాసర, తెలంగాణలో ఉంది. వేదవ్యాసుడు తన తల్లి సత్యవతితో కలిసి ఇక్కడ తపస్సు చేశాడు అని నమ్మకము. పిల్లలు అక్షరాభ్యాసం కోసము ఎక్కువగా వచ్చి ప్రదేశముగా పిలువబడుతుంది. నాలుగవది శా శారదాదేవి ఆలయము. ఇది కులు, హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఇది సహస్రాల సంవత్సరాలుగా ఉన్నది. జ్ఞాన విద్యకు ఈ దే ఈ దేవాలయాన్ని పూజిస్తారు ఇక్కడ. ఐదవది పుష్కర సరస్వతి ఆలయము. ఇది పుష్కర్, రాజస్థాన్లో ఉన్నది. బ్రహ్మదేవుని పూజ కేంద్రంగా ఉన్న పుష్కర్ వద్ద సరస్వతీదేవి ప్రత్యేక ఆలయము ఉంటుంది. బ్రహ్మ సరస్వతి అని పిలువబడే రూపము కొరకు ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. కోళ్ళు ఇక్కడ. ఆరు మూ మూకాంబిక ఆలయము. ఇది కర్ణాటకలో ఉంటుంది. మూకాంబిక అమ్మవారు సరస్వతి, లక్ష్మి, పార్వతి స్వరూపంగా కొలవబడుతుంది. ఇది విద్యార్థులు మరియు సంగీత ప్రియులకు పవిత్రమైన క్షేత్రంగా ఉంటుంది. ఇది త్రివేణి సంగమము ప్రయాగ్రాజ్ వద్ద ఉంటుంది. ఇక్కడ గంగా, యమున మరియు అదృశ్యమైన రూపంలో సరస్వతి నది కలిసి ప పవిత్రమైన స్థలం. సరస్వతి నది పురాతన మరియు ఆధ్యాత్మిక ధార్మిక విశ్వాసాలతో ప్రత్యేకంగా చూస్తారు. శారదాదేవి ఆలయము మైసూర్. ఈ ఆలయము సంగీత విద్యార్థులకు ప్రత్యేక స్థానంగా ఉంటుంది. శరన్నవరాత్రులలో ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. నేను చూపించిన సరస్వతి పుష్కరాలు వీడియో ఎంతమందికి నచ్చింది? ఎంతమంది పుష్కరాలకు వెళ్ళినారు? ఎంతమంది వెళ్ళబోతున్నారు?